ఫ్రూట్స్లో కలర్ఫుల్ ఫ్రూట్ అంటే పపాయనే. సూపర్ ఫుల్ కలర్ బాగుంటుంది, కలర్ హెల్దీ ఫ్రూట్ కూడా ఇది. Hi, welcome to Vijay s vlogs. మేము ఇవాళ ఫ్రూట్స్ కటింగ్ వీడియో తీసాము. ఎందుకు అంటే ఈ మధ్యలో పిల్లలకు వైరల్ ఫీవర్, డెంగ్యూ, ప్లేట్లెట్స్ తగ్గడం ఇలా జరుగుతున్నాయి కదా, అందుకోసమే మేము తీసామన్నమాట. ఇప్పుడు పపాయ అయితే హెల్దీ ఫుల్ ఫ్రూట్ అనమాట. ఇది చాలా మంచిది, అందరూ తినవచ్చు. మార్టీనా అయితే నేను కట్ చేస్తా అని ఏడుస్తుంది, రాదు అన్నా కూడా వినట్లేదు. ఇంకొకటి పొప్పడి పండు ఉంది, దాన్ని కట్ చేస్తుందంట మార్టీనా. చెప్పినా కూడా వినట్లేదు మార్టీనా. మా చిన్నిగాడైతే మంచిగా కూర్చుండు, గుడ్ గర్ల్ చిన్నిగాడు. మా బాబు చిన్న ఉన్నప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్ళాము. ఆ హాస్పిటల్లో డాక్టర్ ఏమన్నాడంటే, ఫ్రూట్స్లలో కలర్ఫుల్ ఫ్రూట్ ఏంది అని అడిగిండు. అయితే మేము ఏం చెప్పినామంటే మ్యాంగో అని చెప్పినాం. మ్యాంగో కలర్ఫుల్ ఉంటుందా అని అన్నాడు. కాదు అన్నారు. నెక్స్ట్ బనానా అన్నాము. బనానా కూడా కలర్ఫుల్గా ఉండదు కదా. అయితే డాక్టర్ ఏమన్నాడంటే, ఫ్రూట్స్లలో కలర్ఫుల్ ఫ్రూట్ అంటే పపాయనే, హెల్దీ ఫ్రూట్, అది పిల్లలకు పెట్టాలి, మంచి ఎనర్జీ ఫ్రూట్ అని అన్నారు. అప్పటి నుండి మేము సీజన్ ఇది, ఈ సీజన్లో అయితే పపాయ కంపల్సరీ తినాలి. మా పిల్లలకు కూడా ఫుల్ ఫీవర్ అనమాట, తగ్గట్లేదు అస్సలు. 5 డేస్ అవుతుంది ఫుల్ ఫీవరు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే చూశారు, నార్మల్ వైరల్ ఫీవరే అన్నారు. అయినా ఇవి తినిపించాలి. మా చిన్నికి పపాయ వద్దంట, తనకు యాపిల్ కావాలంట, యాపిల్ తింటుందంట. పపాయ తినమంటే యాపిలే తింటుందంట ఆమె. ఎలా కట్ చేస్తున్నానో చూడండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మార్టీనా యాపిల్ కట్ చేస్తుంది, నేనేమో పపాయ కట్ చేస్తున్నాను. మార్టీనా పొట్టు ఎలా తీస్తుందో చూద్దాం మనం. తీయడానికి రావట్లేదని నేనే తీసుకొని తీసేస్తున్నాను పొట్టంతా యాపిల్ది. మేము ఎప్పుడైనా యాపిల్ది పొట్టు తీసేసి కట్ చేసుకొని తింటాం మేము. పొట్టుతో తింటేనే బలం అంటారు, కానీ పిల్లలు కదా, వాళ్ళకు తీసుకోవడానికి రాదు, నీట్గా ఉంటుందని పొట్టు తీసేసి తినిపిస్తాం మేము.
మార్టీనా ఇప్పుడు తినడానికి రెడీ. ఎలా ఉంది మార్టీనా? బాగుంది కదా? హాయ్ హాయ్ చూపిస్తుంది కలర్ఫుల్ ఫ్రూట్స్ మార్టీనా. మా చిన్ని కోసం యాపిల్స్ కూడా కట్ చేసాము. యాపిలే తింటుందంట మా చిన్ని. ఇదేమో చిన్ని కోసం. హాయ్. మా మార్టీనా నవ్వుతూనే ఉంటుంది. మార్టీనా ఎలా ఉంది మార్టీనా? హాయ్ మార్టీనా. హాయ్ చిన్ని. పపాయ సగం అయిపోయింది, ఇంకా సగం ఉంది. ఆ కొంచెం కూడా కట్ చేస్తే కంప్లీట్ అవుతుంది. మా చిన్నికి యాపిల్ అంటేనే ఇష్టము. చిన్నికి యాపిల్ని ఏమంటుంది అంటే తను యాపిల్ని ఐపిల్ అంటది చిన్ని. ఐపిల్ ఐపిల్. చిన్నపిల్లల మాటలు బాగుంటాయి కదా. ఇంకొకటి కూడా చెప్తా మా చిన్ని అంది. ఇంకోటి ఏంటంటే అబద్ధాలను అబ్దలాలు అంటది. అబ్దలాలు చెప్తుర్రు మీరు, అబ్దలాలు అంటది మా చిన్ని. చిన్నపిల్లల మాటలు ముద్దు ముద్దుగా బాగుంటాయి కదా. ఇప్పుడైతే పపాయ కంప్లీట్ అయింది పపాయ. నోయల్ వాళ్ళు కూడా తింటారు ఇప్పుడు. హాయ్ నోయల్, ఎలా ఉంది? బాగుందంట, లైక్ అంట, సబ్స్క్రైబ్ కూడానంట. మార్టీనా దోమల బ్యాట్తో ఆడుతూ ఉంది. వినదు, అస్సలు వినదు మార్టీనా చెప్పిన మాట అసలు. Thank you watching my video.